రేవంత్ రెడ్డి ఎట్టి పరిస్థితి ముఖ్యమంత్రి చేయొద్దు, చేస్తే చాలా ప్రమాదం ఉంటుందని అంటే ఆ రోజు అందరూ కూడా నన్ను వ్యతిరేకించారు. కానీ ఇవాళ నేను ఏ అంశాలపైన చెప్పుకుంటూ పోయినో అవే అంశాలు ఇవాళ ఒక రాష్ట్రాన్ని ఒక చేతిలో పెట్టేటప్పుడు ఒక క్యారెక్టర్ ఉన్నోనికి పెట్టాలి. ఆయనను దగ్గర నేను 2 సార్లు గుర్తుపట్టేసిన. పని ఉన్నప్పుడు ఒక తీరుగా మాట్లాడిండు, పని అయినాక ఒక టైపు మాట్లాడేటోడు. అదేందా నేను అవుట్ రైట్గా ఆయన పీసీసీ కానీ అవుట్ రైట్గా ఉందామనుకున్నా. కానీ ఆయన వ్యవహార శైలి చాలా షార్ట్ పీరియడ్, అంటే యూజ్ అండ్ త్రోలా చంద్రబాబు నాయుడుకు తగ్గ గురువు అన్నట్టు, శిష్యుడు.
ఓకే.
కాబట్టి ఇసొంటో డేంజరు. ఈయనకు ఫస్ట్ అడ్వైజ్ తీసుకోడు, సెకండ్ ఈ స్టేట్ మీద ప్రేమ లేదు, కాంగ్రెస్ పార్టీ మీద అంతకన్నా ప్రేమ లేదు. పోస్ట్ ఎట్లా తెచ్చుకోవాలన్నా లాబింగ్ చేసుకొని ఎట్లా తెచ్చుకోవాలి, వాళ్ళకి ఏం కావాలనో ఆ మధ్యవర్తులకు ఇచ్చి ఆ లబ్ధి పొందే వరకు తెలుసు. దాని తర్వాత లాభాలు సంపాదించాలి. ఈయన క్యారెక్టర్ చంద్రబాబు నాయుడు క్యారెక్టర్ చాలా దగ్గరగా ఉంటుంది. చంద్రబాబు నాయుడు యూజ్ అండ్ త్రోలా మాస్టర్, ఆయన మించిన మాస్టర్ ఉండడు.
ఓకే.
దాని తర్వాత ఆయన చూసి నేను ఇట్లుండాలి అని చెప్పేసి ఈయన చూసి ఈయన నేర్చుకున్నాడు. ఈరోజు మంత్రులకు ఫ్రీడమ్ లేదు.
ఓకే.
యాక్చువల్గా మినిస్టర్స్ క్యాలిబర్ మినిస్టర్స్.
వీళ్ళేనా?
అందులో మీరు ఎప్పుడైతే ఈయన తొవ్వ ఈయన చూసుకొని పోతుండో వాళ్ళ తొవ్వ వాళ్ళు చూసుకుంటారు.
ఓకే.
ఈరోజు Sridhar Babu powerful minister, పనిచేసే అవకాశం లేదు.
okay.
దామోదర రాజనరసింహ పవర్ఫుల్ మినిస్టర్, పనిచేసే అవకాశం లేదు. ఉత్తమ్ కుమార్ రెడ్డి గట్టి లీడర్, అవకాశం లేదు. జూపల్లి కృష్ణారావు ఇదివరకు వాళ్ళు డెవలప్ చేసే టూరిజం డెవలప్ చేయాలనేది కానీ, లేకుంటే హాస్పిటల్స్ ముఖ్యమంత్రి పోయినప్పుడు మంత్రి ఎందుకు పోతాడు? ముఖ్యమంత్రి ఒక గాంధీ దవాఖానా, ఉస్మానియా దవాఖానా విజిట్ చేసే టైం లేనప్పుడు మనం ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్ పోదాం అని మంత్రి అంటే సరే అని ఎంబడి పోతారు. కానీ లేదు నేను ప్రభుత్వ హాస్పిటల్కి వస్తున్నా ఎంబడి రానని అంటే అటు ఉండదు కదా.
ఉండదు.
లంగైనా దొంగైనా అంబడి వాడు ఉరకాల్సిందేనే. అట్లా ఆయన వరంగల్కు ప్రైవేట్ హాస్పిటల్ ఓపెనింగ్కి పోయిండు, గవర్నమెంట్ హాస్పిటల్ విజిటింగ్ చేయలే. కాబట్టి మంత్రులు కూడా నడవాల్సి వస్తుంది. దాంతో ఏమైందంటే మొత్తం పాలనే గాడి తప్పింది. ముఖ్యమంత్రికి అట్లా వాళ్ళు పెట్టుకున్నారు, నేనెందుకు రివర్స్ పోవాలి, 10 ఏళ్ళ తర్వాత ప్రభుత్వం వచ్చింది, నాకెందుకు ఆయనతో పంచాది. వాళ్ళు తినే పరిస్థితి కూడా లేదు. ప్రతి దగ్గర ఈయన మనిషిని పెట్టేసిండ్రు. చంద్రశేఖర్ రెడ్డి అని ఐఎఫ్ఎస్ ఆఫీసరు, ఆయన దగ్గర సెక్రటరీగా ఉన్నాడు. ఆయన దగ్గర సెక్రటరీగా ఉన్నటువంటి వ్యక్తి ఈరోజు వాళ్ళ తమ్ముడు శ్రీనిధిలు ఉన్నాడు. శ్రీనిధి అంటే అది సీతక్క శాఖ కిందికి వస్తుంది.
ఓకే.
ఈ ఫోన్ ట్యాపింగ్ మొదలై బీఆర్ఎస్ టైంలోకి వెళ్ళి విద్యాసాగర్ రెడ్డి అంటే ఫోన్ ట్యాపింగ్ అనేది ఆయనకెళ్ళి మొదలైంది. ఆయన దగ్గర వేణుగోపాల్ అంటేవాడు ఒకడు ఉండే. వేణుగోపాల్ అంటేవాడు బీఆర్ఎస్ ప్రభుత్వంలో కేటీఆర్ చెవులు కొరికేటోడు. ఈ రోజు ఆయన 3 పోస్టులు ఇచ్చి ఆయన కూర్చోబెట్టింది అక్కడ జయేష్ రంజన్ ఆఫీస్లో.
ఓకే.
ఇవాళకి వేణుగోపాల్ అంటే వాడు 3 పోస్టుల్లో ఉన్నాడు, ఆయన తీయలే. ఈరోజు విద్యాసాగర్ రెడ్డి అక్కడనే ఉన్నాడు ఎండీగా. అర్థమైందా? ఏది ఫోన్ ట్యాపింగ్లా పైలట్ ప్రాజెక్టు చేసినటువంటి విద్యాసాగర్ రెడ్డి అంటాడు ఇవాళకి ఆడనే ఉన్నాడు.
మరి రేవంత్ రెడ్డి ఎందుకు తీస్తారు? నవీన్ మిట్టల్ ధరణి దొంగ నువ్వే అన్నావు, దొంగని తెచ్చి నువ్వే పెట్టుకున్నావు. కేటీఆర్ దొంగ అంటావు, ఆయన సద్దులు కట్టిన జయేష్ రంజన్ నీ దగ్గరనే పెట్టుకుంటావు. అర్థమైందా? ఆ వ్యతిరేకత నీకు ఎప్పుడైతే నీ దగ్గర సిస్టమ్ మారలేదో ఆ వ్యతిరేకత ఆటోమేటిక్ నీ మీద రిఫ్లెక్ట్ అవుతుంది.